హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటక్క పేపర్స్ పట్టుకో ఉన్నావు అనుకుంటున్నారా? ఇది పేపర్స్ కాదండి, ఇవి టోకన్స్ అండి. టోకన్స్ తీసుకొని అయితే వెళ్తున్నా. ఏంటక్క టోకన్స్ చెప్పొచ్చు కదా అనుకున్నారు. లేదండి, ఆ ప్లేస్కి అయితే వెళ్దామా. ఏంటంటే మేమైతే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ అయితే పడుతుంది. అక్కడికి వెళ్ళి మీకే రివీల్ చేసాను, చూపిస్తాను. అదండి వచ్చేసాం, మ్యూజియంకి అయితే వచ్చేసాము. చాలా హ్యాపీగా ఉంది మ్యూజియంకి రావడం. ఇవే అండి మ్యూజియం టోకన్స్ అనమాట. ఏంటక్క పేరు చెప్పవా? పేరు చెప్తేనే కదా మాకు తెలిసేది అనుకుంటున్నావా? పేరు చెప్తా అండి, మీకు కాకుండా ఇంకెవరికి చెప్తాను. అండర్ వాటర్ టునే aquarium దానికైతే వచ్చాము. అవే అండి ఈ టోకన్స్. ఇంకా మనం లోపలికి వెళ్ళిపోతామా? రండి రండి వెళ్ళిపోతాం. సరే అని మనం ఎంట్రీ టికెట్ ఇచ్చేసి ఇంక లోపలికైతే వెళ్ళిపోతున్నాం మ్యూజియం లోపలికి. ఆ మ్యూజియం వెళ్ళే లోపల ఫస్ట్ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటా ఉన్నాము. ఆ టైంలోనే ఫ్లైట్ అయితే వచ్చిందనమాట. అంటే దగ్గర కాబట్టి చాలా దగ్గరగా అయితే కనబడ్డాడు. ఇంక లోపలికి వెళ్దామా? ఏంటో మొత్తం క్లోజ్ చేస్తున్నారు ఈ మ్యూజియంలో అనుకున్నాను. ఏంటబ్బా ఇంత క్లోజ్ చేసి ఎట్లా వెళ్ళేది, ఎట్లా చూసేది మ్యూజియం అనుకున్నాను. లోపలికి పోతే అర్థమైంది, ఓన్లీ పక్షులు అయితే ఉన్నాయండి, బోట్స్ అండి. చాలా బాగున్నాయి. ఎక్కడైనా మనం మనిషి నిలబడితే వెళ్ళిపోతాయి కదా, అలాంటి అస్సలు వెళ్ళట్లేదు, అక్కడే ఉన్నాయి, గూడు కట్టుకున్నాయి. ప్రతి ఒక్క బోర్డు అయితే ఉందన్నమాట. చాలా బాగా ఉంది. ఇంకా అది కాకుండా మన పైన వెళ్తూ ఉన్నాయి. వాళ్ళు ఒక టైంలో ఏమన్నా చేస్తారేమో, ప్రతి బోర్డు పైన వెళ్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ సాంగ్ పెట్టారు. సాంగ్ పెట్టుకుంటా ఉంటే నేను ఆ వాయిస్ కూడా వినిపించేదాన్ని. అది షార్ట్ రూమ్లో అయితే పెడతాను. చూడండి ఎంత బాగున్నది తెలుసా, అన్నీ మన ముందరే వెళ్తూ ఉంటే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క బోర్డు ఉందండి. అబ్బా ఆ పక్షులు చూస్తా అంటే ఇన్ని పక్షులు ఉంటాయని మనకే డౌట్ వేస్తుంది. ఎక్కడైనా జూ పార్క్కి ఇలా మరి వెళ్ళినప్పుడే చూస్తాం కదా, ఇంకెక్కడ చూడం కదా. ఇదైతే ప్రతి ఒక్కటి ఉన్నాయండి. కానీ 1 మంత్ లోపలే ఉంటుందన్నమాట, మళ్ళీ అయితే ఉండదు. అందుకని మొత్తం చాలా బాగుంది. కానీ అక్కడ ఎందుకు అంతమంది జనాభా ఉన్నారని నాకైతే అనిపించింది. సరేలే ఇవి చూసుకొని అక్కడికైతే వెళ్దాము అనుకున్నాను. సరేలే అక్కడికి వెళ్తే ఇంకా వింతగా ఏమన్నా ఉంటాయేమో అనుకున్నాను నేను. సరేనే అక్కడికి వెళ్ళే ముందు చూడండి ఎలా అరుస్తున్నాయంటే అలా అరుస్తూ ఉన్నాయి. ఇంకా మనం ముందుకెళ్తుంటే ఇక్కడ జనాభా ఉన్నారు. ఏంటబ్బా జనాభా అంటే పెద్ద బోర్డు అండి అది, దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు, ఇక్కడ టక్కని రావట్లేదు. చాలా బాగుంది. దానికైతే టోకెన్ అయితే ఉందన్నమాట. నేను ఓన్లీ బోర్డ్సే కదా అనుకున్నాను, ఇంకొకటి ఏందో చూపినా అసలు అది చూసారంటే చాలా అయితే భయం వేస్తుంది. ఫస్ట్ నేనైతే భయపడాను అనమాట. ఆ అక్క చూడండి ఎలా చేస్తుందో దాన్ని చూడండి, ఇదండి స్నేక్.
అసలు భయమే లేదు, అలా ఉందన్నమాట. చాలామంది టోకెన్స్ తీసుకొని కూడా పెట్టుకుంటా ఉన్నారు, అంత ఫ్రీగా పట్టుకో ఉన్నారు. ఈ టూవే కాదు ఇంకొకటి కూడా ఉంది, అది కనిపించలేదు. ఇప్పుడైతే ఆ 2 అయితే ఉన్నాయన్నమాట. సరే ఇట్లా కాదని చెప్పి ఇంకా మా వారైతే టోకెన్ తీసుకొని ఇంక లోపలికైతే వెళ్ళారు. సరే వెళ్ళేసి ఏంటి టోకెన్ ఏం తీసుకుంటావు అంటే నేను బోర్డే తీసుకుంటాను అన్నాడు. ఇంకా బోర్డు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దాంతో కాసేపు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఏమక్క నువ్వు వెళ్ళలేదు అనుకున్నాను, నేను కూడా వెళ్ళానండి, ధైర్యం చేసి మరీ వెళ్ళానమాట. మా వారు చెప్తున్నారు స్నేక్ పట్టుకో అని.
ఆహాహా, నేనైతే స్నేక్ అయితే పట్టుకో, నేను కూడా పోటే పెట్టుకుంటాను అన్నాను. అది నా హెయిర్ని చూసి గూడైతే అనుకునేసింది. అందుకనే అది పెట్టగానే నాకైతే ఒళ్ళైతే జీలకరించిందనమాట. అలా ఉంది. అదేం భయపడలేక నేనే భయపడినాను. ఇంకా సరే అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా నెక్స్ట్ దానికైతే వెళ్దామని. వాళ్ళు చూడండి ఎంత ధైర్యంగా పట్టుకో ఉన్నారో. ఇంకా సరే అని చెప్పి ఇంకా నెక్స్ట్ దానికి, నెక్స్ట్ ఏముంటుంది అంత క్లోజ్లోనే ఉంది, ఏది ఓపెన్లో లేదనమాట. సరే నెక్స్ట్ ప్లేస్కి వెళ్తే అసలు మొత్తం ఫ్లవర్సే అండి. ఎలా ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అన్నీ గ్రౌండ్లో ఉండే ఇన్సెక్ట్సే అనమాట. చాలా బాగా అయితే చేశారు, చాలా బాగుందన్నమాట. మనం ఒక ఫోటోషూట్ కూడా బాగా చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంది. కానీ టైమింగ్స్ కూడా ఉన్నాయన్నమాట, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అని. హాలిడేస్ టైంలో అయితే ఇక్కడ ఏదైతే ఓపెన్లో ఉండదు. ఇంకా బాగా అయితే ఎంజాయ్ చేసుకుంటూ ఫొటోస్ తీసుకుని చిన్నపిల్లలు అయితే ఇంకా చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా సరే అని చెప్పి వెళ్తూ ఉంటే ఇది ఎక్కువగా నేను రీల్స్లోనే చూస్తూ ఉన్నాను, ఎప్పుడు ఎక్కలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం ఎక్కాను, చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. మా అక్క అవి కూడా ఫ్రీనే అనుకున్నారు, అది లేదండి, లోపల మాత్రం అంటే మనీ అయితే తీసుకుంటున్నారు. మేము కూడా అది చాలా బాగా ఎంజాయ్ చేసేసి మళ్ళీ ఫొటోస్ అవన్నీ వీడియోస్ తీసుకొని ఇంకొక దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకొకటి ఏం తెలుసా, అసలు మిరాకిల్ అయిపోతారు మీరైతే. దానికైతే వెళ్తున్నాం. ఇప్పుడైతే 2 అయితే అయినాయి. ఇంకా థర్డ్ చూస్తే మిరాకిల్ అనుకుంటారు. ఏంటక్క అనుకున్నారా, రండి రండి చూపిస్తాను చూద్దాం అన్నాడు. ఏంటి ఆడేందో పనుకో ఉంది అనుకున్నారా, అది చూసారంటే ఏంటక్క అది అనుకున్నారా, స్మాల్ రోబోట్ అండి. వాళ్ళు ఎలా చేస్తారో చూడండి. ఇప్పుడు పనుకొని అసలు చిన్నపిల్లలతో అయితే బల్లె అయితే ఆడుకున్నది, పెద్దోళ్ళనే కాదు అందరూ ఆడుకుంటున్నారు. కానీ కొంతమంది అయితే భయపడుతూ ఉన్నారు. ఏమక్క హనీపాప భయపడలేదా అనుకున్నారా, హనీపాప కూడా భయపడింది. చూపిమంటారా, చూపిస్తాను. అది చూడండి ఎంత బాగా ఆడుకుంటుంది తెలుసా, అసలు దూరిపోతాను మనుషుల్లోకి, అలా అయితే ఉందన్నమాట. పిల్లలు కూడా ఎంజాయ్గా ఆడుకుంటా ఉన్నారనమాట. హనీ పాపను చూడండి ఒకసారి ఎలా తెలుసా భయపడుతుంది, అయ్యో భయపడిపోయి ఏడ్చేస్తూ ఉందన్నమాట. ఇంకైనా కూడా ఒప్పుకోలేదు. పట్టుకో హనీ అంటే కూడా వాళ్ళ నాన్న ఆహా నేను పట్టుకోను నాన్న అని చెప్పి ఏడ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఫుల్గా రోబోట్తో బాగా అయితే ఎంజాయ్ చేశారు. నేను కూడా బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటే బాడీ అయితే డౌన్ అయిపోతూ ఉందన్నమాట. ఏంటక్క బాడీ డౌన్ అయిపోతుందంటే కొద్దిగా ఎనర్జీ తెచ్చుకోవాలి కదా, అందుకే ముగ్గురం కలిసి ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకొని ఎనర్జీ తెచ్చుకొని ఇంకా ప్లేసెస్ చూడాలని అయితే ముందుకైతే వెళ్ళిపోదామా. ముందుకు రాగానే మళ్ళీ ఐస్ క్రీమ్ కనబడింది అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ తిన్నాం కదా, చూస్తే బటర్ఫ్లై ఉయ్యాలన్నమాట, చాలా బాగుంది. అలానే బోట్ కూడా ఉందన్నమాట. ఇంకా సరే బటర్ఫ్లై ఉయ్యాల ఊగకపోతే ఎలా బాగోదు కదా అని చెప్పి మేమైతే ఫ్యామిలీగా బటర్ఫ్లై ఉయ్యాలైతే ఊగేస్తా ఉన్నాము. చాలా బాగుంది లైటింగ్స్లో, కానీ ఎంత బాగుంది తెలుసా, అంత బాగుంది. వీడియోస్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. అలా చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగున్నాయి అని. ఇంకా సరే అని చెప్పి అది ఊగేసి నెక్స్ట్ దానికి వెళ్తాం.
ఇప్పుడు దాకా చూసే ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి చూడబోయేది ఇంకొక ఎత్తు అండి. ఏంటక్క అనుకున్నారు, రండి రండి చూపిస్తా. వాటర్లో ఉన్న జలకంగిలు ఎంత బాగున్నారు తెలుసా, వాళ్ళు ఎంతసేపు వాటర్లో ఉంటున్నారు, అయ్యో చాలా గ్రేట్ కదండి. వాళ్ళ బ్రీతింగ్ ఎలా వస్తుందో కూడా తెలియదు. చూడండి ఎలా అయితే ఫిషింగ్ చేపలు ఎలా చేస్తున్నాయో వాళ్ళు కూడా అలా చేస్తున్నారు. మనకు సింబల్స్ చూపిస్తున్నారు, కిస్సింగ్ ఇస్తున్నారు, హార్ట్ షేప్లు వేస్తున్నారు. చాలా బాగా అయితే ఎంజాయ్ అయితే చేస్తాను. చిన్నపిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడా బాగా అయితే ఎంజాయ్ చేస్తా అన్నారు. బాయ్ చెప్తుంది, హాయ్ చెప్తుంది, ప్రపోజ్ చేస్తుంది. చాలా బాగా అయితే అనిపించింది అనమాట. ఏంటక్క ఒకటే అనుకుంటున్నారా, ఒక్కటి ఉండాలన్నా కూడా చాలా కష్టం కదండి. వాళ్ళు ఉన్నారంటే చాలా గ్రేట్ అనమాట. ఇప్పుడైతే ఫిష్ మ్యూజియం అనమాట. ప్రతి ఒక్క ఫిష్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. ఫిషెస్తో కూడా ఆడుకుంటూ ఉన్నాం అనమాట. ప్రతి ఒక్కటి ఉంది. మళ్ళీ కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది ఫిష్. పైన వాటర్ ఫిషెస్ ఉంటే మనం దాంతో వెళ్తున్నా కూడా చాలా బాగుందన్నమాట. ఎంత పెద్ద ఫిషెస్ ఉన్నాయి, ఇన్ని ఫిషెస్ ఉంటాయని నాకైతే అసలు తెలియదు అనమాట. చిన్న ఫిష్ నుంచి పెద్ద ఫిష్ వరకే ఉన్నాయి. బ్లాక్ ఉన్నాయి, వైట్గా ఉన్నాయి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా పైన కూడా ఫిషింగ్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా హాయ్ అండ్ బాయ్ చెప్పేసి, హనీ పాప అయితే వైట్ ఫిష్నే పట్టుకుంటుంది అనమాట. ఇంకే ఫిష్ని పట్టుకోవట్లేదు, స్మాల్ ఫిష్ని పట్టుకుంటుంది అనమాట. ఏ టచ్ చేయొచ్చు అంటే టచ్ చేయకూడదండి, గ్లాస్ ఉంటుంది కదా దాన్ని అట్ట అట్ట అనుకుంటూ ఆడుకుంటూ ఉందన్నమాట. చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉన్నాము. చాలా హ్యాపీ అనిపించింది. చూడండి అందరం మేము వెళ్ళింది ఈవినింగ్ టైం అండి, అందుకనే కొద్దిగా జనాభా కూడా తక్కువ ఉన్నారు. ఫ్రీగా అయితే అన్నీ అయితే చూసుకుంటూ ఉన్నాము, ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. అదే వీకెండ్లో వెళ్తేనా ఫుల్ రష్గా ఉంటుంది. కానీ సండే మనకి హాలిడేస్ అన్నప్పుడు మాత్రం మ్యూజియం కూడా హాలిడే అయితే ఉంటుందన్నమాట. ఏంటక్క అండర్ గ్రౌండ్లో ఉండేటివే చూపిస్తున్నారు, ఇంకేం లేవా అంటే ఇంకేం ఉంటాయండి. అండర్ గ్రౌండ్ అన్నప్పుడు అండర్ గ్రౌండ్ వాటర్లో ఉండేటివే చూపిస్తారు. చూపిస్తాను, వెయిట్
చేయలేరా, ఎందుకు అంత తొందర? ఇప్పుడైతే ఏదో బిల్డింగ్కి వాటర్ అయితే పోస్తా, ఆ బిల్డింగ్ పేరు అయితే నాకు తెలియదు అనమాట. ఇంకా నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు దాకా అండర్ గ్రౌండ్ వాటర్ మ్యూజియం అయితే చూసేసాం. ఇదంతా ఇప్పటి నుంచి షాపింగ్ అనమాట. మొత్తం షాపింగే అండి. అసలు ఏమున్నాయండి చెప్పనా?
ఏమేమి ఉన్నాయంటే బుక్స్, రీడింగ్ బుక్స్, చిన్నపిల్లల డయాగ్రామ్స్, డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు, టాప్స్, లెగిన్స్, చుడిదార్లు, స్లిప్పర్స్, మళ్ళీ టాప్స్ ఒక దగ్గర, ప్యాంట్స్ ఒక దగ్గర, జీన్స్ ఒక దగ్గర, మళ్ళీ జీన్స్ మీద టాప్స్ ఒక దగ్గర, క్యాప్స్, అలానే స్పెట్స్, అబ్బా ప్రతి ఒక్కటి స్వీటు, హాటు, పచ్చళ్ళు, అబ్బా ఊరగాయలు ఎన్ని ఉన్నాయో తెలుసా. ఫ్యాన్సీ ఐటెం కూడా ఉంది. మధ్య మధ్యలో వాళ్ళైతే పిలిచి మరీ ఇస్తున్నారు. ఇంకా ఫ్యాన్సీ ఐటెం అయితే ఎక్కడ చూసినా చాలా అయితే ఉందన్నమాట. చెప్పుకుంటా పోతే చాలా అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం మ్యూజియం ఎంతసేపు చూసామో ఈ మొత్తం చూడ్డానికి కూడా మనకి అంత టైమే పడుతుందన్నమాట. ఎగ్జిట్ అట్లే వెళ్ళాలి కాబట్టి స్ప్రేలు కానీ మనకి ఆయుర్వేదిక్ ఏదైనా సరే కేరళ నుంచి కానీ ఊటీ నుంచి కానీ ప్రతి ఐటెం అయితే అక్కడ పెట్టారండి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసింది. ఏంటక్క మీరేం కొనుక్కొని పోలేదా అనుకోండి, ఇన్ని చూసిన తర్వాత ఏ ఎదవైనా కొనుక్కోకుండా వెళ్తాడా? అందుకనే మేము కూడా అన్నీ కొనుక్కున్నాం. ఏం కొనుక్కున్నాం కూడా చూపిస్తాను. అసలు పోతా ఉంటే అసలు నాకే కళ్ళు తిరిగిపోతుందండి. అన్నీ అయితే ఉన్నాయి.
అసలు చాలరా బాబు అన్నా కూడా వస్తూనే ఉన్నాయన్నమాట. అన్నీ అయితే ఉన్నాయన్నమాట, చూడలేకపోతున్నాము. అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏం తెలుసా, మనం మెమరబుల్, మనం పాత కాలంలో అయితే ఏమున్నాయో అవి కూడా పెట్టారనమాట.
అద్దండి ప్రతి ఒక్కటి ఉన్నాయండి. అవి చూస్తుంటే నాకు చిన్నప్పుడు చూసిన మెమరీస్ అయితే గుర్తొచ్చాయన్నమాట. అయ్యో ఇంకా ఎంతసేపు అని చెప్పి అక్కడ కూడా కొద్దిగా అయితే షాపింగ్ అయితే చేసేసాము. ఇంకా షాపింగ్ చేసి ఇంక ఎగ్జిట్ ఏడుందిరా అబ్బా నాయన అనుకుంటే ఇంకా టాప్స్ అని, దుండు కావాలని, పికిల్స్ అని ప్రతి ఒక్కటి వస్తూనే ఉంది. చేతికంతా పర్ఫ్యూమే అండి. పర్ఫ్యూమ్స్ అయితే పిలిచి మరీ అయితే ఇస్తున్నారు అనమాట. వద్దురా బాబు నేను బయటకు వెళ్ళిపోతాను ఫస్ట్ అనుకున్నాను. కప్స్, ప్రతి వంట సామాన్లు కూడా ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఇంకా నాకు వద్దు నేను బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వస్తూ ఉన్నాను అనమాట. ఏమంటే ఆ స్మెల్ పీల్చి పీల్చి నాకు కడుపులో అయితే తిప్పేస్తూ ఉందన్నమాట. బయటికి వెళ్ళి ఏదో ఒకటి తినందే మన వల్ల అయితే అస్సలు కాదు. ఇంకా సరే అని చెప్పి మొత్తం చూసుకుంటూ ఇప్పుడు దాకైతే షాపింగ్ చూసాం. ఇప్పుడు నుంచి అయితే గేమ్స్ అయితే ఉన్నాయండి. నేనైతే ఒక గేమ్ అయితే తీసుకున్నాను, గేమ్ కూడా ఆడుతున్నాను అనమాట. ఈ గేమ్ ఎంతమంది ఆడాడో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కూడా ఇది సెకండ్ థర్డ్ టైము అయితే ఆడుతున్నాను. ఒకసారి అయితే ఎగ్జిబిషన్లో ఆడానమాట. అప్పుడైతే ఎర్రగడ్డల బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు చిన్న బాక్స్ అయితే వచ్చింది. ఇంకా అమ్మయ్య ఫుడ్ కనబడిపోయింది. అదండి ఫుడ్ రెస్టారెంట్ అనమాట. ఇది మొత్తం ఫుడ్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి పెట్టారండి. మేము ప్రతి ఒక్కటి చూసుకుంటా వచ్చిన.
ఏంటక్క మీరేం తీసుకోకుండా వెళ్ళిపోతున్నారంటే, ఎందుకు వెళ్తా అంటే అసలే ఆకలితో అయితే ఉన్నాం కదా, అంత తిరిగినాం కదా. ఒక ఆపడం అయితే తీసుకున్నాము. ఆపడం తర్వాత
మిర్చి బజ్జీ తీసుకున్నాము, ఇంకొకటి పావు బజ్జీ అయితే తీసుకున్నాము. కడుపు నిండా తినేసామండి. ఏంటక్క మూడే తిన్నారు, ఎంతసేపు నుంచి అవి తిరుగుతున్నాయి ఇవి తిరుగుతున్నాయి అన్నారు కదా, ఆ మూడు తింటే చాలండి. ఇంక సరేనా అయిపోయింది నేను కూడా అనుకున్నాను, కానీ ఇప్పటి నుంచి ఇంకా కొద్దిగా ఉంది అన్నారు. ఇక్కడికి రాగానే 3D movie అని అవన్నీ, పిల్లల గేమ్స్ అని, అబ్బా ఇంకా జైంట్ వీళ్ళు, ఉయ్యాళ్ళు, ట్రైన్లు ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక్కడ కూడా చిన్న చిన్న స్మాల్ స్మాల్గా షాపింగ్ అయితే ఉందన్నమాట. అంతా ఖాళీగా ఉంది. ఏమంటే మనము వీకెండ్లో వస్తేనే ఫుల్ రష్గా ఉంటుంది, మనం మిడిల్లో వచ్చాం కదా అందుకే కొద్ది ఖాళీగా ఉందన్నమాట. ఇంకా అవన్నీ చూసుకొని ఇంకా బయటకైతే వచ్చేస్తూ ఉన్నాము. ఇంకా వాటర్ గేమ్స్ కూడా పిల్లలకైతే చాలా అయితే బాగున్నాయన్నమాట. మేమైతే ఏమీ ఎక్కలేదు, ఎవరు లేరు కదా, ఫుల్గా తిరుగుతూ ఉంటే మనకి ఎనర్జీ వస్తుంది కదా, ఖాళీగా ఉంటే మనకి ఎనర్జీ యాడ్ వస్తుంది రాదు కదా. ఇంక సరే అని చెప్పి అన్నీ అలా చూసుకొని ఇంకా బయటకైతే వస్తూ ఉన్నాం అన్నమాట. బయటకు వచ్చే ముందు చాట్ అయితే స్మెల్ అయితే అదిరిపోతా ఉన్నింది, కానీ తీసుకోలేదు. సరే ఇంకిట్ట కాదని చెప్పి ఇంకా పిల్లలు ఆడుకునేటివన్నీ హనీ పాప దించుతా అంటే నేను వద్దు మమ్మీ నేను వెళ్ళిపోతాను, నాకు మార్నింగ్ స్కూల్ ఉంది కదా అనింది. సరేలే అని చెప్పి బయటకైతే వస్తున్నాం. బయటకు వస్తున్నా కూడా షాపింగ్ అయితే తగ్గట్లేదండి. ఆఖరికి గేట్ బయట కూడా ఉన్నారు, చిన్న చిన్న షాపింగ్ అయితే పెట్టుకున్నారు. ఏమక్క నువ్వేం తీసుకోలేదు అంత ఎగ్జిబిషన్కి వెళ్ళి అనుకుంటున్నారా? ఎందుకండి అంత ఎగ్జిబిషన్ చూసినా కూడా ఏమైనా తీసుకోకుండా ఉంటామా? అదండి నా చేతిలో ఉండేటివన్నీ తీసుకున్నాం అనమాట. 500 రూపీస్ పెట్టి ఫ్రీ టికెట్ అని లోపలికి వెళ్తే 1500 ఖర్చు అయిందండి. ఇలా ఉంటుంది, ఏం చేద్దాం. సరేలే మేము ఇంటికి వెళ్ళే సమయం అయితే అయిపోయింది. అందరికీ గుడ్ నైట్, బాయ్.